అండి నేను ఎంత పెద్ద త్యాగం చేశానో మా వాళ్ళ కోసం అని ఇవాళ నా కడుపు మార్చుకున్నాను. కడుపు మార్చుకున్నావా చూసావా, గిలాస నిండా షాయ్ నింపుకుంటున్నా. అయినా చేతగానోళ్ళే ఇట్లాంటి కుంటి సాకులు చెప్తారు. అక్క అక్క అసలు ఏమేమో చెప్తున్నావు కానీ అసలు ముచ్చట చెప్పక్క, ఏం అర్థం అవుతలేదు అనుకుంటున్నారా? అసలు ముచ్చట ఏంటంటే ఇంగో ఇవాళ బ్రేక్ఫాస్ట్ ఏమైందంటే నిన్నటిది దోశల పిండి కొంచెమే ఉండే పిల్లలిద్దరికి బాక్స్లోకి అయిపోయింది. మా ఆయనకు ఒక 3 దోశలు అయితే అయినాయి అనమాట. ఇంకా ఏమంటారు, నా కాడికి వచ్చేసరికి అయిపోయింది అనమాట, దోశల పిండి అయిపోయింది. ఇక సరే అనేసి ఏం చేద్దామా, ఏదైనా వండుకుందామా అంటే నా ఒక్కదానికోసం ఏం వండుకుంటాం తీ అని చెప్పేసి ఇక వెతుకుతా ఉంటే ఏం చేద్దామా, లోపల ఎలుకలు పరిగెడతా ఉన్నాయన్నమాట. ఏం చేయాలా ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే ఇంకా ఉంది కదా మన ఆపదలో ఆదుకునే ఫుడ్ అనమాట. నాకు హెల్త్ బాగాలేకపోయినా నార్మల్గా ఎప్పుడైనా ఏదైనా తినాలనిపిస్తుంది అని అంటే నేను ఇట్లనే ఛాయ్ చేసుకొని అందులో బిస్కెట్స్ ఉంటే బిస్కెట్స్, చపాతీ ఉంటే చపాతీ, అప్పాలు ఉంటే అప్పాలు, ఇగో ఇట్లాంటి ఎండిపోయిన దిబ్బ రొట్టెలు ఉంటాయి, ఇవి ఏదో ఒకటి ఇంకా కడుపు అయితే సలవుచ్చుకోవాలి. సో ఇంకా మొత్తానికైతే ఇంకా నాకు ఏమనిపించింది అంటే అరే ఛాయ్ పెట్టుకొని కొన్ని పాలు ఉండే అనమాట, ఛాయ్ పెట్టుకొని ఇట్లా కానీ చేస్తే బాగుంటుంది కదా అని ఇంకేం చేసిన అంటే పిల్లలు వెళ్ళిపోయారనమాట. ఇంకా మా ఆయన కూడా డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత ఇక చక్కగా చూస్తున్నారు కదా, నేనైతే ఛాయ్ పెట్టుకొని, ఎక్కువ కాలేదండి, పాలు కూడా అయిపోయినాయి, ఇంట్లో పాలు కూడా లేవు, ఆల్రెడీ పెరుగు తోడేసిన, ఇక కొన్ని ఉండే అనమాట. సో ఇక వాటితోనే ఛాయ్ చేసుకొని ఇంకా ఇంట్లో అయితే రస్క్ ఉంటే ఆ రస్కుతో చక్కగా ఎంజాయ్ చేస్తున్నాను. అబ్బా నిజంగా ఎంత మజా వస్తుందో తెలుసా ఇట్లా తింటుంటే. హెల్త్ బాగాలేనప్పుడు అయితే ఇదే నాకు ఒక దివ్య ఔషధం లాగా పనిచేస్తుందండి, నిజంగా మస్తు అనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఇట్లా ట్రై చేస్తే తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతకీ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? మీరు ఎక్కడైనా ఈ వీడియో చూసి కనెక్ట్ అయ్యారా నాలాగా? అంటే చేతగాక పని వంట చేసుకొని చేతగాక ఇలాంటివి చిన్న చిన్నవి ఎప్పుడైనా చేసుకొని తిన్నవి అలా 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 కనెక్ట్ అయ్యారా? కనెక్ట్ అయితే తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా ఇప్పుడిప్పుడే నా ఛానల్ని చూసిన వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. కొత్తగా ఇప్పుడిప్పుడే ఎంటర్ అయ్యాను కదా, కొంచెం సపోర్ట్ ఇవ్వచ్చు కదా. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో కలుద్దాం, ఉంటాను మరి, బాయ్.